Welcome back. అన్నదాతలను ఆదుకోవాలని కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ముందుకొస్తున్నా బ్యాంకర్లు మాత్రం వాటిని పట్టించుకోవటం లేదు. ప్రభుత్వాలు వేల కోట్లు రైతు రుణమాఫీ కోసం విడుదల చేస్తున్నా బ్యాంకులు రైతుల్ని పీడిస్తూనే ఉన్నాయి. ఏడాది కిందటే తెలంగాణలో వడ్డీ లేని రుణాలివ్వాలని టీ సర్కారు జీవో ఇచ్చినా బ్యాంకులు మాత్రం రైతుల నుంచి వడ్డీలు వసూలు చేస్తున్నాయంటే వాటిని ఏమనాలి? బ్యాంకులు కార్పొరేట్లకు తప్ప సామాన్యులకు, రైతులకు
ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని దుర్మార్గం మన దేశంలోనే కనిపిస్తుంది. అత్యధిక శాతం ప్రజలు వ్యవసాయం చేసే దేశంగానే కాదు, అత్యధిక స్థాయిలో రైతుల ఆత్మహత్యలు జరిగే దేశంగా కూడా భారత్ అంతర్జాతీయ సమాజం ముందు తలవంచుకుంటోంది. ఆసేతు హిమాచలాన్ని అన్నపూర్ణగా మారుస్తున్న అన్నదాతల ఆక్రందనలకు అంతం లేదా? మిగిలిన అందరిలాగానే అన్నదాతల జీవితాల్లో వెలుగురాదా? అంటే ఇప్పటికి మాత్రం రాదన్నదే సమాధానంగా వస్తోంది. నిజానికి అన్నదాత అంటేనే ఆత్మగౌరవం. ఎవరి ముందు చేయి చాచడు, ఎవరి ముందు తలవంచడు. చేతికందాల్సిన పంట తుపానొచ్చి కొట్టుకుపోయినా మరో పంట వేద్దాంలే అనేంత గుండె ధైర్యమున్న వ్యక్తి. నిత్యం భూమికి దగ్గరగా ఉండటం వల్లో ఏమో ఓర్పుకి వాళ్లు పర్యాయపదంగా ఉంటారు. మన దేశంలో వ్యవసాయానికి రుణం కావాలంటే కాళ్లరిగేలా బ్యాంకుల చుట్టూ తిరగాల్సిందే. బ్యాంకులు ఇచ్చేది 10,000 అయినా 1.25 లక్ష నిబంధనలు పెడతాయి. ఒకవేళ తుపానులో రైతు నష్టపోయినా బ్యాంకులకు మాత్రం తమ బాకీ తీర్చేయాల్సిందే. లేకపోతే ఇంటికొచ్చి మరీ ఆ 10,000 కోసం నానా రాద్ధాంతం చేస్తారు. రోడ్డు మీదే దాడి చేసి తీసుకెళ్తారు. ఇదే దేశంలో లక్షల కోట్లు ఎగనామం పెట్టిన కంపెనీలు ఉంటాయి. బ్యాంకుల సొమ్ము వేల కోట్లు మెక్కేసిన Vijay mallya ఎక్కడున్నాడో తెలిసినా వారిని పల్లెత్తు మాట అనే ధైర్యం చేయని బ్యాంకులు ఓ రైతు 10,000 వ్యవసాయ రుణం తీర్చకపోతే మాత్రం ఈ అల్పప్రాణి మీద యుద్ధమే ప్రకటిస్తాయి. ఆఖరికి ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా రైతులకు రుణాలివ్వటానికి ముందుకు రావు. కానీ ఇచ్చినా ప్రతికూల పరిస్థితుల వల్ల రైతులు వాటిని తీర్చకపోతే ఓ 2 రోజులు ఆగటానికి కూడా ఇష్టపడవు. కానీ ఇవే ప్రభుత్వ రంగ బ్యాంకులు గత పుష్కర కాలంలో బడా కార్పొరేటర్లకు మాఫీ చేసిన రుణాలు ఎంతో తెలుసా? అక్షరాలా 3 లక్షల కోట్లకు పైమాటే. ఇదే రుణాలు రైతులకిచ్చి ఉంటే ఇప్పటికి మన దేశం సూపర్ పవర్ అయ్యేది. పోనీ కార్పొరేట్లు తీసుకునే లోన్ల మాదిరిగా అప్పు తీర్చలేని రైతన్నలకు కూడా CDR చేసినా వారికి ఆసరా ఇచ్చినట్టయ్యేది. కానీ ఇవేవీ మన బ్యాంకులకు పట్టవు. వాళ్లకు కావాల్సింది ఇచ్చిన అప్పు వసూలు చేయటమే. అది అన్నదాత లాంటి అల్పప్రాణం చేసి మరీ వాళ్ల ఆస్తుల్ని వేలం వేస్తాయి. అదే వేల కోట్లు మింగేసిన బడాబాబులకైతే మాత్రం కాళ్లబేరానికి వెళ్లి వారి సేవలో తరిస్తాయి. ప్రజాసేవ మర్చిపోయి కేవలం బిజినెస్ మాత్రమే చేస్తున్న మన బ్యాంకులకు అన్నదాతల కష్టాలు తెలుస్తాయనుకోవటం అపోహే అవుతుంది.
రైతులకు వ్యవసాయం తప్ప మరొకటి తెలియదు. కానీ అలాంటి రైతుల్ని ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి తెస్తున్నామంటే అది నిజంగా సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయమే. మన దేశంలో జరిగే ప్రతి 100 ఆత్మహత్యల్లో 11 మంది రైతులే ఉంటున్నారు. కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు రైతుల్ని ఆదుకోవటానికి అండగా ఉండే విధానాలు రూపొందించి ముందుకెళ్తున్నా బ్యాంకులు మాత్రం కార్పొరేట్లకే వంతపాడుతున్నాయి. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన ఉదంతమే పెద్ద ఉదాహరణ. దశాబ్దాల పోరాటం తర్వాత సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలకు కష్టాలు ఉండవని కేసీఆర్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ప్రకటించింది. అన్నట్టుగానే ఈ మూడేళ్లలో రైతుల కోసం 30కి పైగానే పథకాలు ప్రకటించింది. ఇందులో భాగంగా గత ఏడాది నుంచి రైతులకు వడ్డీ లేని రుణాలివ్వాలని ప్రతిపాదించి అన్నదాతలకు వడ్డీ లేని వర్తింపచేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు జీవో కూడా విడుదల చేసింది. అయితే బ్యాంకులు మాత్రం గత ఏడాది నుంచి రైతుల దగ్గర వడ్డీలు వసూలు చేస్తున్నాయి. వాస్తవంగా ఆర్బీఐ రూల్స్ ప్రకారం పంట రుణాలపై బ్యాంకులు 7% వడ్డీ వసూలు చేయాలి. కానీ ఇందులో 3% కేంద్రం నుంచి రాయితీ వస్తుంది. అయితే మిగిలిన 4% కూడా తెలంగాణ ప్రభుత్వం భరించేలా లక్షలోపు వ్యవసాయ రుణాలకు ఈ పథకాన్ని వర్తిస్తూ నిర్ణయం తీసుకుంది. అయినా సరే బ్యాంకులు మాత్రం రైతుల నుంచి వడ్డీలు వసూలు చేస్తున్నాయి. తాజాగా బ్యాంకర్లతో జరిగిన సమావేశంలో తెలంగాణ ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ దృష్టికి ఈ విషయం వచ్చాక కానీ పరిస్థితి అర్థం కాలేదు. దీంతో బ్యాంకులపై సీరియస్ అయ్యారు మంత్రి.
రైతులకు ఇబ్బంది పెట్టకుండా, రైతుల దగ్గర వడ్డీ పేట వసూలు చేయకుండా ఉండాలని చెప్పి కోరినాం. ఒకవేళ కనుక రైతుల దగ్గర వడ్డీ కనుక వసూలు చేస్తే తిరిగి చెల్లించమని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. మొత్తానికి ప్రభుత్వం ఏ ప్రజాకోణంలో అయితే ఆలోచిస్తూ ఉందో ఆ ప్రజాకోణానికి అనుగుణంగా బ్యాంకులు వ్యవహరించాలని చెప్పి కూడా మేము కోరినాం.
రుణమాఫీకి కేంద్రం సహకరించకపోయినా తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రుణాల్ని మాఫీ చేస్తున్నామని, ఆ మేరకు కొన్ని బ్యాంకుల్లో అవసరమైన నగదు జమ చేస్తామని, వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీకి 17,000 కోట్లు కేటాయించినా బ్యాంకర్లు మాత్రం అవేవీ పట్టించుకోవటం లేదు. నిజానికి రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలని ముందుకొస్తున్నా బ్యాంకులు మాత్రం కనీసం మానవత్వం లేకుండా వడ్డీ వసూలు చేస్తున్నాయి. నిజానికి బ్యాంకులకు కేవలం వ్యాపార ధోరణి తప్ప సామాజిక ధోరణి ఉండటం లేదన్న వాస్తవం ఈ ఉదంతంతో బయటపడింది. ఈ బ్యాంకర్ల సమావేశంలో ఇదే విషయంపై మంత్రి ఈటల బ్యాంకర్లపై సీరియస్ అయ్యారు. దీంతో బ్యాంకర్లు జీవో రిలీజ్ కాలేదని చెప్పుకురావటంతో జీవో కాపీని వారికి చూపించారు మంత్రి. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలిస్తున్నా సరే బ్యాంకులు మాత్రం అడ్డగోలుగా అన్నదాతల్ని దోచేయటానికే చూస్తున్నాయన్నది తేలిపోయింది. ఇక నుంచి బ్యాంకులు రైతులకు వడ్డీ లేని రుణాలివ్వాలని, ఇప్పటివరకు వసూలు చేసి ఉంటే వాటిని తిరిగి చెల్లించాలని ఆదేశించారు. ఇది ఒక్క తెలంగాణ రైతుల దుస్థితే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరిది ఇలాంటి దీనగాథలే. పాలకులు కొంతవరకు రైతులను ఆదుకోవాలని చూస్తున్నా బ్యాంకర్లు మాత్రం వారి జీవితాలతో అన్నారు. బ్యాంకులు రైతుల్ని కూడా తమ ఎస్టీమ్డ్ కస్టమర్లుగా చూసేంత వరకు ఈ పరిస్థితిలో మార్పు రాదు.
కేవలం కార్పొరేట్లకు ఇచ్చేవే లోన్లు అని కాకుండా రైతుల్ని వ్యవసాయ రంగానికి కూడా తగినంత స్థాయిలో లోన్లివ్వాలన్న మార్పు వారిలో వస్తే తప్ప అన్నదాతల ఆత్మహత్యలు ఆగవు.